మహాలయ పక్షాలు ప్రారంభం. ఈ పదిహేను రోజులు అసలు చేయకూడని పనులు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద బహుళ పార్టీ నుంచి అమావాస్య వరకు ఉన్న రోజులను మహాలయ పక్షాలుగా పిలుస్తారు. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ నుండి మహాలయ పక్షాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీల్లో ముగియనున్నాయి. పదిహేను రోజుల పాటు మహాలయ పక్షాలు ఉంటాయి. చనిపోయిన మన పెద్దవాళ్లు ఈ పితృపక్షాల్లో భూలోకానికి వస్తారట. మనం దేవుళ్లను ఎలా ఆదరిస్తామో మన పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలని పండితులు చెబుతున్నారు. పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు పితృదేవతలు అని అంటారు. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను స్మరించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మన పితృదేవతలు ఈ మహాలయ పక్షం చాలా ప్రీతికరమైనది. ఈ పదిహేను రోజులు ఖచ్చితంగా మీ పితృదేవతలను సేవించి వాళ్లను పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీ వంశక్షేమం కోసం ఈ పదిహేను రోజులు చనిపోయిన మీ పెద్దలకు ఖచ్చితంగా తర్పణ అందించాలి. మీ కుటుంబంపై పితృదేవతలు ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పెద్దలు ఆశీర్వాదంతో జీవితాంతం సుఖసంతోషాలతో జీవిస్తారు. అయితే మీ కుటుంబంపై పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలు అని అంటారు. మీ ఇంటికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి. మీరు చేసే పనిలో పదే పదే ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైద్యవ్యం ప్రార్థిస్తుంది. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో కొన్ని పనులను అసలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి ఖచ్చితంగా పితృదోషం పడుతుంది. ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు చనిపోయిన మీ పూర్వీకులను స్మరించుకోవాలి. ఈ పదిహేను రోజులు పాటు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఈ పదిహేను రోజులు పాటు బ్రహ్మచర్యం భార్యాభర్తలిద్దరూ పాటించాలి. ఈ మహాలయ పక్షాల్లో పదిహేను రోజులు పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. పెళ్లిళ్లు ముహూర్తాలు పెట్టుకోకూడదు. నామకరణాలు చేయకూడదు. గృహప్రవేశాలు చేయకూడదు. భూములు కొనకూడదు. భూములు రిజిస్ట్రేషన్లు చేయించకూడదు. అద్దె ఇల్లులు కూడా మారకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్లి తల వెంట్రుకలను ఇవ్వకూడదు. ఈ పితృపక్షాన్ని పీడ దినాలుగా పరిగణిస్తారు. కాబట్టి పదిహేను రోజులు పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకండి. ఈ పితృపక్షాల్లో ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను కొట్టకూడదు. అలాగే ఈ పదిహేను రోజులు పాటు కొత్త వస్తువులు అసలు కొనకూడదు. కొత్త బట్టలను కూడా కొనకూడదు. పదిహేను రోజులు పాటు నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల్లో జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం చేయకూడదు. ఈ పదిహేను రోజులు పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్రలేవాలి. మధ్యాహ్నం సమయంలో మాత్రం పొరపాటున కూడా నిద్రపోకూడదు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పితృదేవతలు పటాలకు ఒక పుష్పాన్ని సమర్పించి మీ పెద్దవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. మీ ఇంటిపై ఎల్లవేళలా పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ పితృపక్షాల్లో పదిహేను రోజులు పాటు చనిపోయిన మీ పెద్దవాళ్లు పక్షుల రూపంలో మీ ఇంటికి వస్తారట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు గాని పక్షులకు ఆహారం వేయండి. పదిహేను రోజులు పాటు భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకూడదు. అలాగే స్త్రీలు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేయడం వల్ల మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. మహాలయ పక్షాల్లో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. పదిహేను రోజులు పాటు మీరు వండిన ఆహారంలో మీ పూర్వీకులు పేరు మీద కొంత ఆహారాన్ని పక్కన పెట్టాలి. అలాగే రాత్రి సమయంలో మీరు అన్నం తిన్న తర్వాత మీ వంట గదిలో కొంచెం ఆహారాన్ని పెట్టండి. ఎందుకంటే రాత్రి సమయంలో మన పితృదేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలు మన ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట. రాత్రి సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే పితృదేవతలకు కోపం వచ్చి మీ ఇంటికి పితృదోషాలు కలుగుతాయట. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పదిహేను రోజులు పాటు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. ఈ పదిహేను రోజుల్లో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఖాళీ చేతులతో బయటికి పంపకండి. ఇది మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది. కాబట్టి మీ ఇంటికి వచ్చిన చుట్టాలకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి. అలాగే పేదవారికి వస్త్రదానం చేయడం మంచిది. ముఖ్యంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ప్రతిరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. లెదర్ పర్సులను అలాగే లెదర్ బెల్టులను వాడకూడదు. సంతానం లేని వారు ఈ మహాలయ పక్షాల్లో మీ పెద్దవాళ్లను స్మరించుకోవడం వల్ల సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది. కుటుంబంపై మీ పెద్దలు ఆశీర్వాదం ఉంటే నీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఈ పితృపక్షం రోజుల్లో బయట నుండి ఆహారం తెచ్చుకోకూడదు. ఇంట్లో మాత్రమే ఆహారాన్ని తినాలి. ఈ పితృపక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాలు వల్ల పితృదేవతలు ఆకలి తీరుతుందని నమ్మకం. ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేని వారు ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో సెప్టెంబర్ పద్దెనిమిది నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజు అయినా తర్పణ చేయాలని, మీ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం ముఖ్య ఉద్దేశం. ఈ మహాలయ పక్షం రోజుల్లో ప్రతిరోజు ఉదయం మీ ఇంటి ముందు నిలబడి దక్షిణ వైపుకు తిరిగి రెండు చేతులను జోడించి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయడం మీ కుటుంబంలో ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది. సాధారణంగా చాలామంది ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. అయితే మహాలయ పక్షాల్లో వచ్చే మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదిలితే ఈ ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలినంత పుణ్య ఫలితం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ వచ్చే వీడియో కోసం.